బుద్ధి గురించి చెప్తున్నారు. బుద్ధి అన్నది మనలోని చైతన్య సత్తా నిర్మాణం. ఇది బేసిక్ కాన్షియస్నెస్ అయిన చిత్తంను అధిగమిస్తుంది. శక్తి, జ్ఞానం, సంకల్పంతో ఉన్న బుద్ధి, ఇంటెలిజెన్స్, మనసు, ప్రాణం, శరీరాల సమస్త కర్మను తీసుకుని దానితో వ్యవహరిస్తుంది. మనలో ఉన్న పరమాత్మ ఆలోచన శక్తి, సంకల్ప శక్తి మన స్వభావంలోకి వచ్చేపాటికి అక్కడ మనం మనసులతో చేసే పనులతో నిమ్న రూపంలోకి మళ్ళింది. మనలో మామూలుగా పరమాత్మ శక్తి ఉంటుంది, ఆ సంకల్ప శక్తి ఉంటుంది. కానీ మనం అది మన మనసులోకి ప్రాణంలోకి వచ్చేపాటికి మనం ఇప్పుడే చెప్పుకున్నాం, మనసు, ప్రాణము, శరీరము మూడు నిమ్న శక్తులు అని, నిమ్నత్వానికి శక్తులు, పవర్స్ అని. సో అది ఏమవుతుందంటే మనలో ఉంది పరమాత్మ శక్తి ఉంది, ఆ సంకల్పము అన్నీ ఉన్నాయి. కానీ మన మనసులోకి ప్రాణంలోకి వచ్చేపాటికి అవి నిమ్న రూపం తీసుకుంటాయి, లోయర్ ఫామ్ తీసుకుంటాయి అనమాట, క్రింది తత్వం. ఆ రకంగా ఇది చర్య తీసుకోవటం మూడు శ్రేణుల్లో ఉంటుంది. మొదట సెన్స్ మైండ్, స్మృతి, హృదయము, సంచలన మనసు నుంచి సమాచారాన్ని తీసుకుంటుంది. ఇది బుద్ధి. బుద్ధి చూస్తున్నాం ఇప్పుడు. బుద్ధి ఎలా చేస్తుందంటే ఫస్ట్ సెన్స్ మైండ్ నుంచి తీసుకుంటుంది. సెన్స్ మైండ్ అంటే మనం కళ్ళ నుంచి, చెవుల నుంచి, కళ్ళతో చూసేది, చెవులతో వినేది, దాని నుంచి తీసుకుంటుంది బుద్ధి. దాన్ని భద్రపరుచుకొని దాన్ని అర్థం చేసుకొని రెస్పాండ్ అవుతుంది దాని ప్రకారంగా. దాన్ని తీసుకొని దాన్ని ఫస్ట్ అర్థం చేసుకుంటుంది, దాన్ని లోపల పెట్టుకొని తర్వాత దాన్ని అర్థం చేసుకొని దాని ప్రకారంగా రెస్పాండ్ అవుతుంది. ఇది మొదటి క్రింది స్థాయి అవగాహన. ఇది బుద్ధిలో కూడా క్రింది స్థాయి అవగాహన, ఫస్ట్ అవగాహన సెన్స్ మైండ్ నుంచి తీసుకొని చేసేది. ఇది ఇంద్రియ మనసు డేటా కన్నా బియాండ్ వెళ్ళలేదు. ఇప్పుడు మనలో ఉన్న బుద్ధి చాలా మటుకు అంతే. ఇంద్రియ మనసు ఇచ్చే డేటా కన్నా కూడా అది ఏ ఏ సమాచారాలు ఇస్తుందో ఇంద్రియ మనసు దానికన్నా కూడా బియాండ్ వెళ్ళలేదు ఈ బుద్ధి, ఇప్పుడు మనం చెప్పుకునే బుద్ధి. అందులోనే హ్యాబిచువల్ సర్కిల్లో తిరుగుతూ ఉంటుంది. అక్కడే ఒక సర్కిల్ ఉంటుంది, దాంట్లో తిరుగుతూ ఉంటుంది. ఈ ప్రాథమిక అవగాహనకు అతీతంగా అయితే దీనికి అతీతంగా ఒక శక్తి ఉంది ఈ బుద్ధికి. మనం మామూలుగా ఇప్పుడు భగవద్గీతలో చూడండి, శ్రీకృష్ణ పరమాత్మ సాంఖ్యయోగంలో చెప్పినప్పుడు మనము ఆత్మను చేరటానికి ఇంద్రియాలు ఇవన్నీ చెప్తూ 24 ప్రకృతులు చెప్తూ బుద్ధి, డైరెక్ట్ బుద్ధి ద్వారా మనం ఆత్మను చేరగలం అని అంటారు. బుద్ధి అన్నిటికన్నా పైన ఉంటుంది. ఈ ఇంద్రియాలు వీటన్ని పంచప్రాణాలు, పంచ ఇంద్రియాలు ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. కానీ ఇక్కడ శ్రీ అరవిందులు ఆ బుద్ధిలోనే ఏ బుద్ధి అక్కడికి ఆత్మ బుద్ధే, కానీ ఏ బుద్ధి తీసుకెళ్తుంది మనల్ని ఆత్మకు అన్నది ఎంత స్పష్టంగా చెప్పారు చూడండి. ఇప్పుడు మామూలు బుద్ధి అయితే బియాండ్ వెళ్ళలేదంటున్నారు. మనమేమి బుద్ధి సరే మనకుంది, మనం ఆత్మ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనుకుంటాం, కానీ అది కాదు, అలాంటి బుద్ధి కాదు ఇది, దానికన్నా ఉన్నతమైనది. ఎలా అంటే అది విషయాలను అమర్చటము, హేతువుతో ఆలోచించటము, ఇదంతా బుద్ధికి చెందిన సంకల్ప శక్తితో పనిచేయడము చేస్తుంది. దీని లక్ష్యం ఏమంటే, మామూలు బుద్ధి లక్ష్యము ఒక హేతుబద్ధమైన జ్ఞానంతో, సంకల్పంతో ఉండాలి, మేధోవంతంగా జీవించాలి. కానీ మనం ఆత్మను చేరడము అనేది ఇంకా దానికన్నా బియాండ్ అయినది. అది ఈ రకంగా మనం తీసుకునే సెన్స్ మైండ్ ద్వారా తీసుకునే జ్ఞానంతో డెవలప్ అయ్యేది కాదు. బుద్ధి చిత్తంలాగా ప్రాథమికం కాకుండా మాధ్యమిక హేతువుతో ఉంటుంది, శుద్ధ మేధతో ఉంటుంది. అయినా ఇది హేతుబద్ధంగా జీవించడం అనే లక్ష్యం దగ్గర ఆగిపోతుంది. ఈ బుద్ధి ఎప్పుడు రీజనింగ్ దగ్గర ఆగిపోతుంది, అంతకు మించి వెళ్ళలేదు. ఇది ఇంటలెక్చువల్ స్ట్రక్చర్, రూల్స్ సృష్టిస్తుంది. అలా ఒక రకమైన హేతు సంకల్పంతో మన బాహ్య ఆంతరిక జీవితాన్ని పరిపాలిస్తుంది. ఇందాక మనం చెప్పినట్టుగా అబద్ధం చెప్పకూడదు, రీజనింగ్. మనం అబద్ధం చెప్పామనుకో, మనం లేదా మనం ఏదైనా దొంగతనం చేశామో మనం జైలుకి వెళ్తాము, కాబట్టి మనం దొంగతనం చేయకూడదు. ఆ రకంగా ఒక హేతువుతో ఇది పనిచేస్తుంది ఈ బుద్ధి అనేది. ఈ హేతువే మన సాధారణ మేధోతత్వానికి సౌందర్యారాధక నైతిక విలువలను, మనలో స్థిరపడిన అభిప్రాయాలను ఇవన్నీ ఇచ్చేదంతా హేతువే. మనలో ఇప్పుడు కొన్ని కొన్ని ఒపీనియన్స్ స్థిరపడి ఉంటాయి, ఇది ఇలా చేయాలి, ఇది ఇలా ఉంటే బాగుంటుంది అని. ఇవన్నీ కూడా మనకు బుద్ధి ఎప్పటి నుంచో తీసుకున్న దాన్ని బట్టి, ఆ డేటాను బట్టి ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, అలా బుద్ధే ఏర్పరుస్తుంది. ఇది మనలో బాగా వృద్ధి చెంది ఉంది, ఇదే మనలో ఉంది ప్రస్తుతం, ఈ బుద్ధే ఉంది. కానీ దీనికి అతీతంగా ఒక హేతువు, బుద్ధి సంబంధమైన ఉన్నత చర్య ఉంది. దీనికి అతీతంగా ఉన్నత హేతు అనేది ఒకటి ఉంది, ఇంకా హయ్యర్ రీజనింగ్ అనేది ఉంది. ఇది ఉదాసీనంగా ఉండే ప్యూర్ ట్రూత్ అండ్ నాలెడ్జ్ను అన్వేషిస్తుంది. ఈ బుద్ధి మనం పట్టుకోవాలి, మామూలు బుద్ధి కాకుండా హయ్యర్ ఉన్న బుద్ధి. ఇది మాత్రమే ప్యూర్ అండ్ రైట్ నాలెడ్జ్ను, స్వచ్ఛమైన జ్ఞానాన్ని అన్వేషిస్తుంది. నిజానికి బుద్ధి ఊర్ధ్వంలో ఉన్న ఉన్నత సత్యానికి చెందిన మనసుకు భౌతిక మనసుకు మధ్యన ఉంటుంది. హయ్యర్ మైండ్కి మధ్యలో, కింద భౌతిక మనసుకు మధ్యలో ఉంటుంది. ఊర్ధ్వంలో ఉన్నత సత్యానికి చెందిన మనసు బుద్ధికి పైన ఉండేది ఆత్మకు ప్రత్యక్ష సాధనం. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఊర్ధ్వంలో ఉండే బుద్ధి అనేది, ఆ మనసుకు ఉన్నత మనసు దగ్గర ఉన్న బుద్ధి అన్నది అది మనకు ఆత్మకు ప్రత్యక్ష సాధనం. బుద్ధి తన మానసిక చర్యను అహంకారాన్ని ఆధారంగా చేసుకొని చేస్తుంది. అహంకారపు భావన చుట్టూ, అంటే నేను ఈ మనసును, నేను ఈ ప్రాణాన్ని, నేను ఈ శరీరాన్ని అన్న భావనతో ఉంటూ అహంకారానికి ఊడిగం చేస్తుంది. ఇప్పుడు మామూలు బుద్ధిలో అహంకారం ఉంటుంది, ఇది ఎప్పుడు అహంకారానికి ఊడిగం చేస్తుంది. అలా మనం ఏ చర్య తీసుకున్నా మన బుద్ధి అక్కడ అహంకారం ఆధీనంలో ఉంది కాబట్టి అహంకారంతోనే జరుగుతుంది. ఎందుకంటే అహంకారానికి బుద్ధి ఊడిగం చేస్తుంది. మనలో అహంకారం ఎంతగా ఉంటే మన చర్య అన్నది అంతగా పరిమితం అవుతుంది. ఈగో ఎక్కువయ్యే కొద్దీ మన చర్య యాక్షన్ పరిమితం అవుతూ వస్తుంది.
అంటే మనల్ని మనం ఎక్కువగా చూసుకోవటము, మనల్నే గమనించుకుంటూ ఉండటము, వీటన్నిటికీ కారణం సింపతి. అంటే మన జీవితము పట్ల, మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల పట్ల ఒక రకమైన సింపతి. నాకే ఎందుకు ఈ కష్టాలు వచ్చాయి, నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉండాల్సింది కాదు, నాకు ఇంకా మెరుగైన పరిస్థితులు రావాల్సింది, ఇలా మన జీవితం మీద మనకే సింపతి. ఇదంతా కూడా ఏంటి, ఇదంతా అహంకారమే, అహంకారంతో వచ్చేదే ఇదంతా కూడా. కానీ ఒక ఉన్నత హేతువుకు ఈ ఊర్ధ్వ మనసుకు మనం కానీ వృద్ధి చెందితే బాహ్య విషయాలన్నీ ఎక్కడికి చేరతాయో, ఫైనల్గా అంతా పరమాత్మకి చేరేదే అంటాం కదా, అక్కడికి ఆ ఉన్నత ఆధ్యాత్మిక చైతన్యం వైపు మనం మళ్ళుతాం. సో ఫైనల్గా ఏమంటే మనం ఈ ఉన్నత తత్వాన్ని, ఉన్నత బుద్ధిని అన్నదాన్ని డెవలప్ చేసుకోవాలి, దాన్ని చేరాలి. ఈ విషయాలన్నీ ఫిజికల్, మెంటల్ అన్న కప్పులతో కూడా ఉండవు అప్పుడు. ఇప్పుడు మనకు అన్ని ఫిజికల్, మెంటలు, వైటలు అనే కప్పులతో ఉన్నాయి కదా. ఎప్పుడైతే మనం ఆ హయ్యర్ బుద్ధిని చేరుకున్నామో అప్పుడు ఈ కప్పులు అనేటివి ఉండవన్నమాట.